ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి పొందే వాళ్ళల్లో ప్రభుత్వాలు మారినప్పుడు ఒక టెన్షన్ అయితే స్టార్ట్ అవుతుంది. పాత పథకాలు మళ్ళీ ఇస్తారా, కంటిన్యూ చేస్తారా, లేదా కొత్తగా వీళ్ళు ఇచ్చిన హామీలు ఎప్పుడు నెరవేరుస్తారు అనేది. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అది పెద్దగా లేనట్టుంది. ఎందుకంటే ఆయన రాగానే ఇమీడియట్గా నవరత్నాలు అమలు చేసేసి ఇవ్వడం మొదలుపెట్టేశారు. కానీ ఇప్పుడు మాత్రం టీడీపీ హయాంలో ఈ టెన్షన్ అయితే కంటిన్యూ అవుతుంది. దీనికి తోడు తాజాగా సమగ్ర సర్వే చేపట్టబోతున్నాము అంటూ అఫీషియల్గా ఒక ప్రకటన. దీనికి సంబంధించి గతంలో కూడా పలుమార్లు చర్చించాం. సర్వే చేపట్టబోతున్నారా, ఇందులో అర్హులను అనర్హులను మళ్ళీ నిర్దేశిస్తారా, ఏరివేత జరుగుద్దా? అది ఇప్పుడు గిరిజన ప్రాంతాల నుంచి మొదలైంది. తర్వాత ఎస్సీ, ఎస్టీ అలాగే బీసీల్లో కూడా ఈ సమగ్ర సర్వే నిర్వహించబోతున్నాము అంటూ తాజాగా చేసిన ప్రకటన. సూపర్ 6 అమలు విషయంలో అమలు చేసే ముందు క్లియర్ చేసుకోవడానిక, లైన్ క్లియర్ చేసుకోవడానిక, లేదంటే వాటిని పూర్తిగా పక్కన పెట్టడానిక, అర్హుల సంఖ్య తగ్గించడానిక, పెంచడానిక, ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, మనం టీడీపీ రాగానే అధికారంలో రాగానే అనుకుంటాం, మూడో రోజు నాలుగో రోజులు అనుకున్నాం, ఏదో సర్వే చేయబోతున్నారు సచివాలయాల వాళ్ళు, ఆ లెక్క కూడా తేలుస్తారు. ఇప్పుడు అఫీషియల్గా ప్రకటించారు నిన్న సమగ్ర సర్వే, అది కూడా గిరిజన ప్రాంతాల నుంచి మొదలు పెడతాం. అక్కడ ఎంతమంది ఇప్పటికే వాళ్ళకంటే వీళ్ళ 64 లక్షల మందికి ఎక్కువ ఇస్తున్నారు అనేది, ఇంకా అది తగ్గింది, పింఛన్లు కూడా తగ్గించారని. కానీ ఇప్పుడు ఈ సర్వే ద్వారా ఏం చేయాలనుకున్నారు? కొత్త టెన్షన్ మళ్ళీ మొదలైందా?
అంటే చెప్పారా సర్వే పెడతామని?
నిన్న ప్రకటించారు కదా సమగ్ర సర్వే.
అంటే నిన్నటిదే ఆ సర్వే దీనికి కదా, దాన్ని ఏమంటారు, టెక్నికల్ స్కిల్ సర్వే కదా. స్కిల్ సర్వే తప్పించి మిగతా సర్వే కాదనుకుంటా. స్కిల్ సర్వే వచ్చేటప్పటికి ఇంట్లో ఎంతెంతమంది ఉన్నారు ఏంటి అనేటువంటి, ఏమన్నా విడిగా ఈ సర్వే ఏదైనా చేస్తే కనుక అది ఏం తప్పించి ఏముండదు. బేసిక్గా కొత్తగా సర్వే చేయాల్సిన పని ఏంటి?
అవును
ప్రతి వాలంటీర్ పరిధిలో 50 ఇళ్ళు ఉన్నాయి, ప్రతి సచివాలయంలో డేటా మొత్తం ఉంది.
అవును అవును
ఆ డేటాలో మన ఆధార్ నెంబర్లతో సహా ఉంది.
అవును
ఆధార్ నెంబర్ మీద క్లిక్ కొడితే ప్రభుత్వం తరపున మన ఆదాయం ఎంతో తెలిసిపోతుంది. ఇంకా కొత్తగా చేసేది ఏంది?
అవును అదే అవును
ఇదివరకటి రోజుల్లో ఏదీ లేదు కాబట్టి మీరు రేషన్ కార్డుకి అప్లై చేసుకుంటే మీరు పేదలా కాదు అన్నటువంటి తెలుసుకునేందుకు మీ ఇంటి దగ్గరకు రెవెన్యూ సిబ్బంది వచ్చి చూసి మీ ఇంటి పరిస్థితి చూసి, అప్పట్లో లెక్క ప్రకారం ఏంటంటే ఇంట్లో ఫ్యాన్ ఉంటే కూడా not eligible.
అవును అవును
తర్వాత రోజులు ఫ్యాన్ ఉండొచ్చు, కూలర్ ఉంటే not eligible అన్నారు. ఇప్పుడు ఏసీ ఉంటే not eligible, cooler కూడా పర్లేదు. అట్లా కరెంటు యూనిట్లు 300 యూనిట్లు దాటితే దాంతో మామూలుగా ఏ రెండు మీటర్లు పెట్టుకున్నారనుకోండి, ఇప్పుడు 2 గదులకి 2 మీటర్లు పెట్టుకున్నారనుకోండి కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడుకుని ఏబీ అనేసి, అప్పుడు వేరుగా ఉంటుంది.
అవును
అట్లాంటివి చూసి రెవెన్యూ డిపార్ట్మెంటు వీళ్ళు ఇంకొకటి అద్దెకు కూడా ఇచ్చుకున్నారు.
ఆ స్థాయిలో ఉంది, వీళ్ళకి అక్కర్లేదని చెప్పేసి రాయాలి.
హ్మ్.
అది ఆ రోజుల్లో ఉన్నటువంటి సిస్టమ్.
హ్మ్.
ఇప్పుడు అట్లేం అక్కర్లా, సింపుల్.
అవును.
నీకు నెలకి ఆదాయం ఎంత, ఇది లెక్క తెలిసిపోతుంది.
హ్మ్.
నీకు ఇల్లు ఉందా, పొలం ఉందా, ఆస్తి ఉందా, సంపాదన ఎంత ఉంది, అన్నీ తెలిసిపోతున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆ మెయిన్ సమస్య ఏముంటుంది, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇడ్లీ బండి పెట్టుకుని అమ్ముకుంటున్నారండి.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళందరికీ కూడా ఎలిజిబిలిటీ ఉంది, ఈ సంక్షేమ పథకాలు వస్తున్నాయి.
హ్మ్. అవును.
ఇప్పుడు రావు, వీళ్ళు మళ్ళీ వీటితో లింక్ చేస్తే.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే ఇడ్లీ బండి కానీ ఏ హోటల్ అయినా సరే ఎవరైనా సరే QR కోడ్లు పెట్టి వాడుతున్నారు, టీ స్టాల్ వాళ్ళు కూడా వాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఆ దాంతో అనుసంధానం చేస్తే ఏమవుతుంది?
హ్మ్.
ఇప్పుడు ఒక ఇడ్లీ బండి అతనికి రోజుకి 1000 రూపాయలకి తక్కువ బిజినెస్ ఏం నడవదు కదా, 1000 నుంచి 2-3 వేల రూపాయలు ఉంటుంది.
హ్మ్. అవును.
2000 అనుకుందాం, నెలకి 60,000.
హ్మ్.
అతను సామాన్లు కొనుక్కోవడానికి ఇచ్చే జీతాలే 40,000 ఉంటాయి.
హ్మ్.
ఒరిజినల్గా అతనికి మిగిలేది 20,000.
అవును. హ్మ్.
అందుకని ఇదివరకు jagan టైంలో వాలంటీర్ చూసి నువ్వు నడుపుకునేది బండే కదా, ఇది తీసుకునేవాడు.
హ్మ్.
ఇప్పుడు బ్యాంక్ అకౌంట్తో లింకప్ చేశారనుకోండి, ఇంకా అతనికి ఏం రాదు.
హ్మ్. అవును.
అట్లాగే ఇప్పుడు స్విగ్గీ నడిపే వాళ్ళకి కూడా అంతే కదా.
హ్మ్. హ్మ్.
స్విగ్గీకి సంబంధించిన పిల్లలకు కూడా డైరెక్ట్గా, అంటే వాళ్ళు డైరెక్ట్గా కడితే మనం కడతాం, లేదంటే వీళ్ళు ఒక నెంబర్ తీసుకుంటున్నారు, ఆ నెంబర్కి కడితే ఓలా సేమే కదా, ఒక అకౌంట్ పెట్టుకుంటున్నారు, దాంట్లో డబ్బులు ఎంత పడుతుందో తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. అదే కదా! అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరు ఆడిట్ చేయాలి ఇందులో? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఓలా కారు నాకు తెలిసిన అతను ఒక అతను నడుపుతున్నాడు, రోజుకి ఒక 3,000 రూపాయలు డబ్బులు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
అందులో పెట్రోలు ఈ మెయింటెనెన్స్కి 2,000 పోతుంది, అతనికి మిగిలేది 1,000 రూపాయలు.
హ్మ్. హ్మ్. రూ. 1000. హ్మ్.
అదే ఎప్పుడో పోలీసులు పట్టుకుంటే పోతే చివరికి లెక్క ప్రకారం అయితే నెలకు ఒక 15-20 వేలు మిగులుతాయి అతనికి.
మళ్ళీ చలానాలు హ్మ్. మిగులుతది అంతే. హ్మ్.
ఈ 15-20 వేలు మిగిలిన అతనికి అకౌంట్లో ఎంత చూపెడుతుంది?
హ్మ్.
60,000 చూపెడుతుంది.
అవును. హ్మ్.
అప్పుడు నీకు ఇవ్వవు కదా.
హ్మ్. అవును.
అది ఇప్పుడు బ్యాంక్ లిమిట్ అన్నటువంటిది బ్యాంక్ లింకేజ్ పెడితే రాష్ట్రంలో 85% మందికి రాదు నాకు తెలిసి, 85 నుంచి 90% మందికి రాదు.
హ్మ్. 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 హ్మ్.
మనందరం ఏంటంటే మంచిదనం కోసం అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళం కూడా బ్యాంక్ అకౌంట్లకు ఆధార్ అనుసంధానం చేసేసుకున్నాం, ప్లస్ యూపీఐ ట్రాన్సాక్షన్స్ కోసం అని చెప్పి.
హ్మ్. హ్మ్.
అదే చెడు అయిపోద్ది ఇప్పుడు.
అవును. హ్మ్. కానీ పథకాల పేరుతో మీరన్న పాయింటే నిన్న ఇవాళ ఆంధ్రజ్యోతి పత్రికలు చూస్తే, ఇవాళ అనుకుంటా, ఇవాళ రాసింది కూడా ఇలాగే 4 వీలర్ ఉందనో లేదంటే 300 యూనిట్లు ఉన్నాయని లేదా రకరకాల కారణాలతో చాలామంది అర్హులకి పథకాలు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఈ సమగ్ర సర్వే ద్వారా మళ్ళీ వాళ్ళందరినీ అర్హులుగా మారుస్తాము, అటువంటి వాళ్ళని ఏరేస్తాము అనేది. అలాగే మళ్ళీ అదే పత్రికలో ఒక్కొక్క ఇంట్లో 4 పింఛన్లు 3 పింఛన్లు ఉన్నాయి, ఈ 2 నెలల్లో అలాంటి లెక్కలు చాలా ఉన్నాయి, అవన్నీ కూడా అనర్హులను గుర్తించాలి అనేది మళ్ళీ అదే. అంటే ఈ రెండు వెర్షన్స్ ఏం జరగబోతోంది అనేది ఒక టెన్షన్ నిజంగా.
అంటే అదో రిపోర్టర్ రాసుంటాడు, ఇదో రిపోర్టర్ రాసుంటాడు. పాయింట్ ఏంటంటే మొన్న నేను అబ్జర్వ్ చేసింది ఇది 15,000 రూపాయల లోపు మొన్న చూశాను. ఇది అర్హతకి ఇదివరకు 10,000 jagan అయితే ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చాక 15,000 రూపాయలు నెల సంపాదన అన్నటువంటి లెక్క పెట్టారట.
హ్మ్. అవును. ఆహా! హుహు.
15,000 నెల సంపాదన.
హ్మ్.
అట్లాగే ఇదివరకు టూ వీలర్ ఉంటే not allowed, ఇప్పుడు టూ వీలర్ ఉంటే కూడా అలౌ చేస్తున్నారు.
హ్మ్. టూ వీలర్ ఉన్నా ఇచ్చేవారు పథకం.
అదే వాడు రాసింది పత్రికల్లో రాసింది అట్ట రాశారు, టూ వీలర్ ఉన్న అలౌడే jagan ఉన్నప్పుడు తీసేశారని.
అంటే 2 టూ వీలర్స్ ఉంటే ఇవ్వరు గానీ ఒక టూ వీలర్. ఓకే. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
నేను గమనించింది అయితే టూ వీలర్ ఉన్న వాళ్ళకి కూడా jagan ఇచ్చాడు.
ఆ!
అసలు కొనుక్కుంది ఆ డబ్బులతో టూ వీలర్ కొన్నాడు బోల్డ్ ఎంతమంది.
టూ వీలర్లు కొనుక్కున్నారు. అలా అంటే చాలా మందికి పోవాలి మరి. హ్మ్.
కాబట్టి అది రాయడం అట్ట రాస్తున్నారు.
అదే. హ్మ్.
ప్రాక్టికల్గా కారు కొన్నటువంటి వాళ్ళకి ఇవ్వాల.
హ్మ్. అవును. Four wheeler.
అయితే ఆ తర్వాత మళ్ళీ అలా పోయిందన్నాక ఆ కారుని మనం ఆ డ్రైవర్ గనక దీనికి తిప్పుతుంటే, అంటే ఎల్లో కార్డు వేయించుకుంటే ట్యాక్సీ కింద, అది చూపెడితే మళ్ళీ వాళ్ళ ఇంటికి పథకం వచ్చింది.
హ్మ్. టాక్సీలు. అవును. ఆ! Yellow board. హ్మ్. ఆహా! హ్మ్.
కారు ఎల్లో బోర్డుకి ఆర్టీ వీళ్ళతో మనం రవాణా శాఖతో తీసుకుంటాం కదా, అది సబ్మిట్ చేస్తే మళ్ళీ వాళ్ళకి వచ్చింది.
ఓన్ నెంబర్ ఉండకూడదు. హ్మ్. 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 కాకపోతే ఆళ్ళు 3 నెలలకోసారి ట్యాక్స్ కట్టాలి.
ఫస్ట్ కొన్న నెల ఆగిద్ది, రెండో నెలకి మూడో నెలకు ఆగుతుంది.
హ్మ్.
ట్యాక్స్ కట్టేదాకా అక్కర్లా, కార్డు వేయించుకుంటే చాలు.
హ్మ్.
ఫస్ట్ మనం ఎల్లో నెంబర్ వేయించుకోగానే ఒక లెటర్ ఇస్తారు కదా, నువ్వు ఇది ట్యాక్సీ క్యాబ్ అని.
ఆహా! హ్మ్. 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 హ్మ్.
ట్యాక్సీ క్యాబ్ అనగానే ఇచ్చేవాళ్ళు. ప్లస్ మళ్ళీ వాళ్ళకి 10,000 రూపాయల డబ్బులు కూడా వచ్చాయి.
హుహు. ఆహా! మళ్ళీ. ఆ!
ఆ విధంగా అట్లాగే భర్తకి 10,000 వస్తే భార్యకి అమ్మ ఒడి ఇవన్నీ వచ్చాయి, అట్లొచ్చినాయి.
ఆ! వాహన మిత్ర. హ్మ్. హ్మ్. అవును. వచ్చేవి. అవును. హ్మ్.
ఇప్పుడు ఏ లెక్కన చేస్తారు వీళ్ళు అంటే అది ఆల్రెడీ అది వాళ్ళకి వరకు వచ్చింది సమస్య, మిగతా వాళ్ళది అప్పుడు ఫోర్ వీలర్కే ఆపారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఓన్లీ టూ వీలర్ అంటే ఏంటి, ఇప్పుడు కారులో ఉన్న వాళ్ళకి పోతుంది మళ్ళీ బేసిక్గా.
అవును. అదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి సంథింగ్ ఏదో ఇదేం లేదు. మీకు నేను చాలాసార్లు చెప్పా, మిమ్మల్ని మీ నోట్లో నుంచి ముద్దలాగాలంటే మీరు దొంగ, లేకపోతే మీరు అట్లాంటోళ్ళు ఇట్లాంటోళ్ళు అని చెప్పి ముందు ముద్రేసేసి లాగే ప్రయత్నం చేస్తారు.
హ్మ్. హ్మ్. ముందు ముద్రెయ్యాలి. హ్మ్. హ్మ్.
మద్య నిషేధం సాక్ష్యం, ఎన్టీ రామారావు సాక్ష్యం, ఏం జరిగిందని ఆయన్ని ముందు ఆయన పదవి లాగాలంటే ఆయన దొంగం చేశాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇది అంతే.
కానీ సూపర్ 6 లాంటి పథకాలు అమలు చేయాలంటే ముందు ఇలాంటి సమగ్ర సర్వే లాంటి అవసరమా? ఇలా చేయకుండా ఉంటే గనక భారం అయిపోద్దా ప్రభుత్వానికి రేపొద్దున?
ఇప్పుడు బేసిక్గా ఒకటి తెలుగుదేశం వాళ్ళకి వరకే వెళ్ళాలనుకుంటున్నారు, మిగతా వాళ్ళందరికీ వద్దనుకుంటున్నారు.
హుహు. హ్మ్. హుహు.
వైసీపీ వాళ్ళని ఖచ్చితంగా రిస్ట్రిక్ట్ చేయాలనుకుంటున్నారు.
హుహు.
అందుకే ఫస్ట్ వాలంటీర్ వ్యవస్థ తీసేశారు.
హ్మ్.
వాలంటీర్ వ్యవస్థ ఉంటే అందరికి ఇచ్చారు.
హ్మ్.
వీళ్ళు ఏం లెక్కేసుకున్నారు, jagan ఓటమే వీళ్ళకి ఒక పాఠం.
హ్మ్.
అందరికీ ఇచ్చినా మనోళ్ళు ఏమైనా ఓటేశారా jagan గడికి?
హ్మ్.
వాళ్ళు మాట్లాడే మాట
అంతే. అవును. అలాగే అంటారు. హ్మ్.
అంత ఇచ్చినా jagan గడికి ఏమైనా ఓట్లు వేసారా మనోళ్ళు?
రేపొద్దున మనకేత్తారా? హ్మ్.
వేయనప్పుడు ఎందుకు ఇవ్వాలి వాళ్ళకి?
హ్మ్.
మనోళ్ళని వరకు చూసుకుందాం అంతే, సరిపోయా.
హ్మ్. హ్మ్.
అదే కాన్సెప్ట్తో ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు
హ్మ్. కానీ లబ్ధిదారుల్లో ఈ టెన్షన్ అయితే ఇలాగే కంటిన్యూ అవుతది కదా! ఏ క్లారిటీ ఇవ్వకపోతే.
ముందు అసలు సూపర్ 6 ఎప్పుడు ఇవన్నీ చర్చ నడుస్తుంది.
ఆ! అవును. హ్మ్.
సూపర్ 6 అసలు అమలు ఎప్పుడు అన్నటువంటి చేయాలి. నేను ఇంకా తెలంగాణలో 100 రోజులు అని చెప్పిన ఆయన అందులో ఒక్కటి అమలు చేసి మొత్తం సంకలు గుద్దేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. మొత్తం ఇచ్చేసినట్టు. హ్మ్.
ఇక్కడ అసలు ఏమీ చేయకుండా ఏదో జరుగుతుంది అనేటువంటి బిల్డప్ నడుస్తుంది. ఇప్పుడు మేబీ ఈ నెలలో నాకు తెలిసి రేపు 15వ తారీఖుకి అన్న క్యాంటీన్లు ఒకటి నడుస్తాయి.
ఉచిత బస్సా? అన్న క్యాంటీన్లు స్టార్ట్ అవుతున్నాయి.
తర్వాత బస్సులు ఫ్రీ ఒకటి వచ్చే నెలలోనో ఏమో నడవబోతుంది, ఈ నెలాఖరకు తీసుకురాబోతున్నారు.
అదే అదే.
అక్టోబర్ 1కి ఇంకోటి ఏదో తెస్తారట, మందు పాలసీ.
మద్యం పాలసీ.
అట్లాంటి ఏయో దశల వారీగా నడుస్తుంది. అన్నీ ఇచ్చిన తర్వాత jagan ఓడిపోయాక ఇంకెందుకు ఇస్తారు? ఫస్ట్ ఇస్తారు ఎప్పుడో మేము దయతలిచి ఇచ్చినప్పుడు.
అదే కదా. కానీ అంటే ఎందుకు ఇస్తారంటే ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలి కదా.
అదే దానికే ఓట్లేసారా?
రేపొద్దున ఎలక్షన్ ముందు ఏం సమాధానం చెప్తారు?
దానికి ఓట్లేసామని ఏమన్నా చెప్తున్నారా? ఎలక్షన్స్ అప్పుడు ఇస్తారేముంది?
అంటే నమ్మారు కదా జనాలు. సూపర్ సిక్స్ ఓట్లు వేసిన వాళ్ళు అందరూ మరి నమ్మేయలేదా?
ఎవరు నమ్మారు చెప్పారా? ఎట్లా చెప్తారు? వాళ్ళ లెక్క ఏంటంటే చెప్తే నమ్మారా? వేసిన jagan మీద కోపంతో అన్నీ ఇచ్చినా ఓటేశారు. jagan మీద కోపంతో ఎంత దారుణంగా ఎందుకు పడిపోయాడు jagan? jagan మీద ద్వేషంతో వేశారు కానీ పథకాల మీద ప్రేమతో కాదు. అన్ని పథకాలు ఇచ్చిన వాడిని ఓడించినప్పుడు మనకు మాత్రం ఏం వేస్తారని నమ్మకం ఏంటి?
అంటే అంతకుమించి మెరుగైన పథకాలు కదా వీళ్ళు చెప్పింది. ఆయన ఏం పెంచలేదు, వీళ్ళు పెంచారు.
అదే అనేది దానికే ఓటేశారా? అదే అయితే కనుక పేదలు 40% మంది అతనికి ఎట్టేశారు jaganకి.
అంటే వైసీపీ ఓట్ బ్యాంక్ అదే ఫిక్స్డ్ ఓట్ బ్యాంక్.
కాబట్టి మిగతా వాళ్ళు అదే మరి పేదలు అటే వేసినట్టప్పుడు అవి వద్దన్న 60 మంది మాకే వేసారు ఓట్లు.
అదే అవును అవును.
కాబట్టి అది ఎంత ఆపితే అంత బెటర్ అనే లెక్కనే ఉంటారు. అంటే నేను అనుకోవడం ఏంటంటే నాకు అనిపిస్తున్నదల్లా ఈ పథకాలకి మనం ఇంతకు ముందే ఒకసారి మాట్లాడుకున్నాం, మేబీ అది వినుంటారు మన మీద కోపంతోనన్నా సరే. ఏడాదికి 45,000 కోట్లు jagan ఖర్చు పెడుతున్నాడు. వీళ్ళు చెప్పేదాని ప్రకారం 80,000 కోట్లు ఎంత అవుతుంది?
మొత్తం ఇవన్నీ.
మన రాష్ట్రం బాగుపడాలి అని నిజంగా అనుకుంటే కనుక వచ్చేటటువంటి గవర్నమెంట్ సంక్షేమ పథకాలన్నీ ఆపేస్తే డబ్బులు పెడితే 45,000 కోట్లు అంటే ఏందండి, ఏడాది 15,000 కోట్లు లెక్కేసుకున్న బోల్డ్ అంత కదా అని చెప్పాను నేను మీకు ఇంతకుముందు. అదే ఇప్పుడు వీళ్ళు వాడుతున్నట్టున్నారు. ఓకే, ఇప్పుడు 45,000 కోట్లు ఓ 15,000 కోట్లు 20,000 కోట్లు వాడేసి మిగతా 25,000 కోట్లు ఆగింది అనుకోండి, ఇవన్నీ టర్న్ అయిపోయినాయి అనుకోండి అమరావతి మొత్తం. ఏం లేదు, నాకు అనిపిస్తున్నది ఏంటంటే మిగతా ఇవన్నీ సంక్షేమాలు ఇవన్నీ లాస్ట్ ఏడాది రెండేళ్లలో చూసుకుని సరిపోతుంది, మధ్య మధ్యలో అప్పుడొకటి అప్పుడొకటి చప్పునిస్తుంటే సరిపోతుంటుంది.
అది అవును.
ఫైనల్లోకి వచ్చినప్పుడు చూసుకుందాం. ఇప్పుడు ముందు అమరావతి అనేది వేసేస్తే జీవితకాలం, ఇప్పుడు ఇవాళకి కూడా రేవంత్ రెడ్డి వెళ్ళి న్యూజెర్సీలో హైటెక్ సిటీ అంటే చంద్రబాబు గారు అన్నట్టు చెప్పుకుంటున్నారు. ఓ 25 ఏళ్ళ దాకా తన పేరు చెప్పుకోవాలి, 25 ఏళ్ళుగా జీవితకాలం ఆంధ్రప్రదేశ్ ఉన్నంత వరకు తన పేరు చెప్పుకోవాలని ముందు అమరావతి చేయాలి. అమరావతి చేయాలంటే ఈ డబ్బులన్నీ అటుకు టర్న్ చేసుకుంటే బెటర్. కానీ ఈ చేస్తే ఏమరుగుతుంది? చేసిన వాడినే ఓడగొట్టారు, మనం చేస్తే గెలిపిస్తారని గ్యారంటీ ఏమైనా ఉందా?
అవును.
కానీ జనం కోరుకుంటుంది అమరావతి కోరుకుంటున్నారు, పోలవరం కోరుకుంటున్నారు. పోలవరం కేంద్రం కడుతుంది, అమరావతి మనం కట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేస్తే సరిపోతుంది అని భావిస్తున్నట్టున్నారు.
రైట్, చూద్దాం నిజంగా సమగ్ర సర్వే చేపట్టబోతుందా రాష్ట్ర ప్రభుత్వం? అదే కనుక జరిగితే అర్హుల సంఖ్య పెంచుతారా, లేదంటే అనర్హుల పేరుతో ఏరివేత స్టార్ట్ అవుతుందా? సూపర్ 6 పథకాలు అమలు చేసే ముందు మొత్తం అంతా సెటరేట్ చేసుకునే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం మొదలు పెడుతుందా? చూద్దాం ఏం జరుగుతుంది.